Easy technique of వడలు. పిండి ముద్ద తీసుకొని ఇలా బాక్స్ పైన ఇలా ఇలా అని ఇలా వేసేసి ఈజీగా వచ్చేస్తుంది. ఒక కవర్ తీసుకొని కవర్ బాక్స్ కట్టేసిన, ఈజీ ఇలా వచ్చేస్తుంది. హోల్ పెట్టుకొని ఇట్లా అంటుతుంది అన్నప్పుడు ఇట్లా పిండి వాటర్ పెట్టుకోవాలి. ఎట్లా అయినా కానీ ఈజీగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పట్టుకో. తడి ఉందని పేపర్తో తుడుస్తుంది. నేను మంట ఎక్కువ పెట్టిన, అందుకే ఇలా వస్తుంది. చూడు, ఇలా గారెలు ఇలా వచ్చినాయి. హోల్ తీపో. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. పిండి రుబ్బి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇంకా వడలు వేయడానికి ఈజీ టెక్నిక్. ఒక బాక్స్ తీసుకొని ఆ బాక్స్కి కవర్ కట్టిన, కవర్ పైన వాటర్ అద్దుకుంటూ ఈ పిండి ముద్ద తీసుకొని వడ షేప్లో చుట్టుకున్నాను. హోల్ పెట్టాలి. ఇట్లా పిండి అంటుతుంది అన్నప్పుడు కొన్ని వాటర్ అద్దుకోవాలి.
ఆయిల్ పీల్చుకోవడానికి నేను టిష్యూ పేపర్లు వాడుతున్నానండి. ఇంకో వడలోకి palli chutney రెడీ. పల్లీలు వేయించి పొట్టు తీసి ఇంకా ఇలా చట్నీ చేసిన. మిరపకాయలు, 2-3 వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక్క చింతపండు రిక్క, ఉప్పు వేసిన, మిక్సీ పట్టి తర్వాత పోపు చేసుకున్నాం. ప్రతీక్ష కమ్. ఎంత easy ga వస్తుంది చూడు. తడి పెట్టుకోవాలి. ఇందులో వడ వేసి ఇట్లా ముద్ద పెట్టి రౌండ్గా హోల్ పెట్టుకొని ఇంకా అందులో వేసేయడం easy ga వచ్చేస్తుంది. కొందరు కవర్ పైన డైరెక్ట్ ఇట్లా పట్టుకుంటారు, కానీ ఇదైతే ఇంక easy ga వెళ్తుంది అట్లా కంటే.
ఈ ఆయిల్ ఎక్కువ వేసిన చూడు. అల్యూమినియం కడాయి వాడొద్దంట, కానీ నా దగ్గర ఇదే ఉందండి, అందుకే ఇది అతుక్కొని పోతుంది. స్టీల్ కడాయి పైన పెట్టేసిన, తీయాలి. Sunday special vada, palli chutney ready.